హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీ హుస్సేన్ అడ్వకేట్. 7 రోజులు కాపురం చేసినందుకు భార్య ఏకంగా 40 లక్షల భరణం అడిగింది. ఆ 40 లక్షలకి గాను ఆ వ్యక్తి దగ్గర 15 లక్షలు ఉంది, మరొక 25 ల్యాక్స్ తను అప్పు చేయాలి అని చెప్పి జడ్జి గారి ముందర ఆవేదన వ్యక్తమైతే మీడియేటర్స్ 30 లక్షలకి సెటిల్మెంట్ చేశారు. అంటే ఏడు రోజులు భార్య భర్తతో కాపురం చేసినందుకు ఆమె యొక్క డిమాండ్ భరణము 30 ల్యాక్స్ కి వచ్చింది. అంటే ఆమె డిమాండ్ చేసింది 40 ల్యాక్స్, ఇచ్చింది 30 ల్యాక్స్. సో మిత్రులు చెప్పడం ఏంటి అంటే, మ్యారేజ్ చేసుకునే ముందు ఆ వచ్చిన పర్సన్ ఎలాంటి పర్సన్, ఆ పర్సన్ యొక్క మెంటాలిటీ ఏంటి, బిహేవియర్ ఏంటి, ఆ కుటుంబం ఏంటి అని ఆలోచించి వివాహాలు చేసుకుంటే వివాహ వ్యవస్థ అనేది చాలా పర్ఫెక్ట్ గా, పద్ధతిగా ముందుకు వెళ్తుంది.